Hi friends, welcome to my channel. మీరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను నేనైతే. బట్ నాకు వీడియోస్ వ్యూవర్స్ వస్తున్నాయి, నార్మల్గా వస్తున్నాయి, బట్ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తేనే మాకంటూ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అడుగుతుంది. బట్ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. నాకు ఫ్లిప్కార్ట్ నుంచి పార్సల్ వచ్చింది. ఏంటిదంటే నేను నాకు వీడియోస్ ఇప్పుడు చెప్పాలంటే గర్మకాడ పెట్టుకొని నేను వీడియో కూడా తీస్తున్నాను. నాకు వీడియోస్ చేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందని నేను ఆన్లైన్లో బుక్ చేశాను. బట్ అది మీ ముందు ఓపెన్ చేద్దామని వీడియో తీస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి పార్సల్ అయితే ఇది, బట్ అమౌంట్ అయితే ఎక్కువనే పడింది. చూద్దాం, నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. నేను అది ఓపెనే చేయలేదు, ఎందుకంటే వీడియో తీద్దామని. ఇది ఎలా ఓపెన్ చేయాలో కూడా నాకు తెలియట్లేదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైము అంతకుముందు తీసుకున్నాను కానీ బట్ చిన్నది తీసుకున్నా. అది ఆల్రెడీ ఏంటిదంటే యూజ్ చేసింది వచ్చింది నాకు, న్యూది రాలేదు. బట్ రిటర్న్ ఆప్షన్ నాకు ఉండగానే నేను పెట్టలేదు. ఇక మళ్ళీ ఎందుకు నాకు కుకింగ్ వీడియోస్ తీసినప్పుడు అది కుకింగ్ వీడియోస్ తీసినప్పుడు నేను అది ఆర్డర్ చేశాను. బట్ ఇక ఓకే, నా కొంచెం కింద ఇరిగింది అన్నట్టు. బట్ ఇప్పుడు అది ఎలా ఖరాబ్ అయిపోయింది. నార్మల్గా అయితే ఇప్పుడు ఇదైతే ఆర్డర్ చేశాను. బట్ చూద్దాం, బాగుంటే ఉంచుకుంటా, లేకపోతే కంపల్సరీ రిటర్న్ పెడతా. ఎందుకంటే ఇది కొంచెం అమౌంట్ ఎక్కువ ఉందండి, ఉంచుకోలేను. అదంటే టూ హండ్రెడ్ అట్లా పడింది. బట్ ఇది మాత్రం అమౌంట్ ఎక్కువ, బాగాలేకపోతే నేను రిటర్న్ ఇచ్చేస్తాను, బాగుంటే ఉంచుకుంటాను. ఎందుకంటే వీడియోస్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. బట్ నిజం చెప్పాలంటే వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే అందరు వీడియోస్ చూస్తుంటే అయ్యో చేయాలి, ఎందుకంటే నాకు ఆల్రెడీ సబ్స్క్రైబర్లు పెరిగారు. నేను వీడియోస్ చాలా చేయడం మానేసిన తర్వాత నాకు సబ్స్క్రైబ్ పెరిగిన తర్వాత నాకు మళ్ళీ చేయాలని ఇంట్రెస్ట్ కలిగింది, లేకపోతే అస్సలు కలగపు సబ్స్క్రైబ్ పెరిగితే. ఎందుకంటే చేసిన ఫలితం ఉండకపోతే చేయాలని ఇంట్రెస్ట్ రాదు. ఒక్కొక్కరు ఏమంటున్నారు అంటే ఓపిక పట్టాలి, ఓపిక పట్టిన తర్వాత ఇంప్రూవ్ అవుతుంది అంటున్నారు. చూద్దాం, వేడి వస్తుంది. ఎందుకంటే ఫ్యాన్ వేద్దామంటే ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుంది, డీ డీ అని. ఇక్కడ ఆల్రెడీ బయట సౌండ్స్ వస్తున్నాయి, అందుకే నేను ఫ్యాన్ వేయట్లేదు, ఉడకపోస్తుంది. ఒక నిమిషం, ఇది ఎలా ఓపెన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేసిన మాకంటూ వీడియోస్ చేయాలని ఏమంటారు ఇంట్రెస్ట్ కలుగుతుంది. నిజం చెప్తున్నా, ఇది అసలు ఎలా కట్ చేయాలో నాకు ఏం అర్థం అవ్వట్లేదు, ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే అంత దారుణంగా ప్యాక్ చేసేస్తారు. ఇది తీయాలి మొత్తం. నాకు తెలిసి ఇది ఒక్కటి తీస్తే అయిపోతుంది కావచ్చు. బట్ ఇదేమో ఒక నిమిషం, వచ్చేసింది. తీయడం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. బయట నుంచి దుమ్ము వస్తుంది. నేను మీకు చూపిస్తాను నేను ఎక్కడ కూర్చొని వీడియో తీస్తున్నాను. వన్ మినిట్ చూసారా, ఈ గల్మ కాడ పెట్టుకొని తీస్తున్నాను వీడియో. కొంచెం బయట నుంచి దుమ్ము వస్తుంది. ప్లీజ్ ఏమైనా డిస్టర్బ్ ఉంటే లైక్ తీసుకోండి నార్మల్గా. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోకండి. అయ్యో కట్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉంది, నిజం చెప్తున్నాను. చింపేయాలనిపిస్తుంది, బట్ మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే కంపల్సరీ ఇది ఉండాలి కదా, అందుకే చింపలేకపోతున్నాను. లాస్ట్కి అయితే వచ్చేసింది. బట్ నేను కూడా ఫస్ట్ టైం చూడడం కాబట్టి కొంచెం ఎగ్జైటింగ్ ఉంది ఎట్లా ఉందా అని. కానీ నేను అనుకున్నట్టు వస్తుందా మళ్ళీ డిఫరెంట్గా వస్తుందా తెలియదు. ఇది లోపల ఉండిపోయింది, వస్తలేదు. వచ్చేసింది స్టాండ్. కొంచెం పెద్దగా తీసుకున్నాను, ఎందుకంటే లాగ్స్ కూడా వ్లాగ్స్ కూడా వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను. అందుకే కొంచెం పెద్దదే ఆర్డర్ చేసుకున్నాను. బట్ తీసేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉండడానికి. లాస్ట్కి అయితే ఇదే. అంటే ఇది మనం ఫిట్ చేసుకోవాలా నాకు తెలియదు. బట్ ఫస్ట్ అయితే వచ్చింది. కొంచెం స్టాండర్డ్గానే ఉంది, బట్ ఇది ఎలా యూజ్ చేయాలో తెలియదు. ఆహా, ఇది కింద ఆగట్లే కదా, మరి ఏమో అర్థం అవ్వట్లేదు. ఇది ఫస్ట్ కదా, ఎలా యూట్యూబ్లో చూసి చూద్దాం ఎట్లా యూజ్ చేయాలో నాకు కూడా తెలియదు. ఇంకైతే ఏం లేదు. ఏ వచ్చుడుతో వచ్చుడుతో కింద పడిపోయింది. తీసుకునేటప్పుడు మంచిగానే తీసుకున్నాను కానీ బట్ ఎలా యూజ్ చేయాలో అర్థం కావట్లేదు. ఇది ఇంకా లైట్ అమ్మా లైట్ నాకు ఇవన్నీ మనమే ఫిట్ చేసుకోవాలా నాకు అర్థం అవ్వట్లేదు. ఇవి ఎలా ఫిట్ చేయాలో కూడా తెలియట్లేదు నాకు. మీకు ఎవరైనా ఇంకా తెలిస్తే చెప్పండి నాకు. ఓకే, ఇక్కడ ఇది బట్ నేను ఇదైతే తర్వాత ఓకే చేసుకుంటాను. ప్లీజ్ ఎలాగైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మాకంటూ వీడియోస్ మీరు సపోర్ట్ చేస్తున్నా మాకంటూ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. Please friends, bye.